చూడండి ఫ్రెండ్స్, మంచి ముత్యాలు, మంచి ముత్యాలు, మధ్యలో రాళ్లతో రింగ్స్, స్టోన్తో, వైట్ స్టోన్తో రింగ్స్ ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఎంత బాగుందంటే బ్యాక్ అంత బాగుంది చూడండి. ఇలా దీన్ని ఇలా ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అనమాట. అసలు హెవీగా ఉందన్నమాట. మంచి ముత్యాలు కాబట్టి కాస్త బరువు ఉంటాయి, వేసుకుంటే కూడా బాగుంటుంది. ఈ మధ్యలో కూడా చూడండి, ఈ పెద్ద ముత్యం కూడా ఎంత బాగుందో. ఇంకోటి వచ్చేసి ఇది అయితే కొంచెం నార్మల్దే అండి, నార్మల్ చైనే. ఈ పూసలు కూడా నార్మల్ పూసలే. అవి వాటంతా ముత్యాలు అయితే ఇవి కావు, నార్మల్ beeds అంతే. కాకపోతే చాలా చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇవి రెండు తీసుకొచ్చిన కదా నిన్న, ఈ రెండింటిని ఇలా అయితే వేసిన. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయా? మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఇంకా వస్తాయి మోనాలిసా beeds యొక్క చైన్స్, 1 గ్రామ్ గోల్డ్వి, ఇంకా మెయిన్ పంచలోహాని కూడా వస్తాయి. పంచలోహంలో బ్లాక్ beeds అయితే చాలా తీసుకురావాలని ఆలోచన ఉంది నాకు, ఓకేనా? Thank you.